హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను ఈరోజు అరటిగెల చూపించబోతున్నాను. చూడండి, చాలా బాగుంటుంది. ఇది చాలా పొట్టిగా ఉందన్నమాట అరటి చెట్టు. దీనికి ఒక గెల వేసింది, దీనికి ఒక 4 సీపులు ఉందన్నమాట. ఇవి ఇంతంత పొడుగు కాయలు కాస్తాయి అన్నమాట, పొడుగ్గా ఉండేటివి. ఇవి చాలా స్వీట్ ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. ఇది పూత కూడా ఉందన్నమాట. వీటికి వాటర్ అనేది తక్కువ ఉందన్నమాట, అందుకే ఇవి ఇలా చిన్నగా ఉంది. వాటర్ ఫుల్ ఉంటే మట్టుకి చాలా లావుగా, బలంగా, పొడుగ్గా మంచిగా కాయలు వస్తాయి అన్నమాట. ఇంకా కూడా 2 చీపులు ఉంది, 2 గెలలు ఉన్నాయి, సారీ 2 గెలలు ఉన్నాయి. చూడండి, అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, బాగుంది. 1 2 3 4, 4 సీపులు వేసిందండి. ఇది పొట్టిగా ఉంది చూడండి, నా హైటే ఉంది అరటి చెట్టు, నాకన్నా కూడా ఇంకా పొట్టిగానే ఉంది. ఎవరైనా కూడా మంచిగా ఇది కట్ చేసుకోవచ్చు. ఇక్కడికే ఉందన్నమాట. ఇంకొకటి ఉంది, ఇంత పొడుగుంది, మీకు చూపిస్తారండి. ఇదిగోండి, ఇది కూడా చాలా పొట్టిదన్నమాట. ఇది కూడా ఒక 6-7 సీపులు వచ్చిందనమాట. చూడండి ఎంత బాగుందో. ఇలా కూడా పట్టుకోవచ్చు మంచిగా. ఇలా చూసారు కదండి, నేను విలేజ్కి వచ్చానన్నమాట. ఇక్కడ చెట్లు ఉన్నాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ ఒక సపోటా చెట్టు ఉంది, అది కూడా చూడండి అట్లానే. ఇదిగోండి సపోటా చెట్టు అనమాట. ఇది ఇప్పుడే జస్ట్ చిన్న చిన్న కాయలు వచ్చాయి అన్నమాట. అంతే అండి వీటికి. ఇదిగోండి కాయలు. ఈ చెట్లకంతా కూడా మాగిన పశువుల ఎరువు మట్టికి అప్పుడప్పుడు వేస్తారనమాట, ఇంకేం వేయరనమాట. చూడండి గెల చూడండి ఎంత బాగుందో. పచ్చ అరటి పండ్లు అన్నమాట. వీటి పేరు పచ్చ అరటి పండ్లు. పొడవుగా కాస్తాయి అన్నమాట, స్వీట్ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.